Delhi liquor స్కామ్లో కీలక మలుపులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఒకవైపు విచారణ, మరోవైపు సోదాలు. వెరసి ప్రతి సీను క్లైమాక్స్లో ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఇటువైపు కవిత విషయం కావచ్చు, కేజ్రీవాల్ విషయం కావచ్చు, చాలా అంశాలు చర్చల్లోకి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ కేసులో తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామం ఏంటంటే, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అరెస్టు చేసి ఇప్పటికే 7 రోజులు అవుతోంది. మరో 3 రోజుల పాటు మళ్ళీ కస్టడీకి అనుమతించింది కోర్టు. దీంతో కవిత తరపు న్యాయవాది కపిల్ సిబల్ అయితే ఒక రకంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఏంటిది, ఏంటి అన్యాయం, ఏంటి ఘోరం అన్నట్లుగా ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ గారిపైననే తన యొక్క అక్కసును వెళ్ళగక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనం ఆ వీడియోస్ చూస్తే అర్థమైపోతుంది. సో మొత్తానికి ఈడీ ఏం చెబుతోందంటే, కోర్టుకి విచారణకు కవిత సహకరించట్లేదు అని చెప్తోంది. ఆమె కుటుంబ సభ్యుల వివరాలు అడుగుతూ ఉంటే వెల్లడించడం లేదు అని చెప్తోంది. కవిత ఫోన్లోని డేటాను కూడా విశ్లేషించామని, కానీ చాలా డేటాను తొలగించేశారని వివరించింది ఈడీ. కవిత మేనల్లుడు మేకా శరణ్కు సంబంధించిన వివరాలు కూడా అడిగితే అవి కూడా చెప్పట్లేదు అంటున్నారు. మరోవైపు ఈ కవిత మేనల్లుడు మేకా శరణ్ చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తూ ఉంది. మేకా శరణ్ను ప్రశ్నించేందుకు ఈడీ పిలిస్తే ఈయన కూడా రావడం లేదు, ఏవేవో కుంటి సాగులు చెబుతూ ఉన్నాడంట. అలాగే యాజ్ ఆఫ్ now మరికొంతమందికి ఆల్రెడీ పిలిచిన వాళ్ళకి, కొంతమంది కొత్త వాళ్ళకి కూడా ఈడీ సమన్లు జారీ చేస్తోంది, హాజరు కమ్మని చెప్పేసి. కొందరు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు, మరి కొంతమంది సాకులు చెప్పి ఇప్పటికిప్పుడు రాలేమని చెబుతూ ఉన్నారు. కాబట్టి పకడ్బందీగా ఈ కేసులో దర్యాప్తు జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో సమయాన్ని వృధా చేయకుండా ముందుకు సాగుతూ ఉంది. ఎందుకంటే ఈ అంశంలో ఎక్కువగా రాజకీయాలు జోక్యం చేసుకుంటూ ఉన్నాయి. ఏమాత్రం తేడా జరిగినా ఈ దర్యాప్తు సంస్థల యొక్క విశ్వసనీయతకే ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. ఇక కవిత బంధువు మేకా శరణ్, అదే మేనల్లుడిపై ఈడీ ఫోకస్ పెడితే లిక్కర్ స్కామ్లో సంపాదించినటువంటి అక్రమ సొమ్ము బదిలీ వినియోగంలో మేకా శరణ్ కీలక పాత్ర పోషించినట్లుగా తెలుస్తోంది. 7 రోజుల రిమాండ్లో కవిత 4 స్టేట్మెంట్లపై ప్రధానంగా ప్రశ్నించాం. ఫోన్లోని డేటా ఎందుకు డిలీట్ చేశారని అడిగాం. ఆదాయ పన్ను వివరాలు, బంధువుల వ్యాపారాల వివరాలు అడిగాం. మేకా శరణ్ వివరాలు అడిగితే నాకు తెలియదు అని కవిత చెప్తున్నారని ఈడీ చెప్తూ ఉంది. అలాగే ఢిల్లీ లిక్కర్ కేసులో సంపాదించిన అక్రమ సొమ్మును కవిత బంధువు మేకా శరణ్ బదిలీ చేశారు. ఇండో స్పిరిట్ ద్వారా ఈ అక్రమ సొమ్మును సంపాదించారంట. కవిత, మాగుంట శ్రీనివాసరెడ్డి, సమీర్ మహేంద్రు కలిసి కుట్ర పన్ని ఇండో స్పిరిట్ ద్వారా అక్రమ సొమ్ము లావాదేవీలు చేశారు. అటు ఈ మేకా శరణ్ ఇంట్లో కూడా సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఒక కీలకంగా ఒక సెల్ ఫోన్ కూడా దొరికినట్టు తెలుస్తోంది. అందులో చాలా డేటా ఇన్ఫర్మేషన్ ఉంది. అటువైపు కేజ్రీవాల్కి సంబంధించిన ఇంట్లో కూడా సోదాలు నిర్వహించారు. కీలకమైన డాక్యుమెంట్ దొరికింది. అందులో ఏకంగా కేజ్రీవాల్ అంట ఈడీ పైననే గూఢచర్యం చేశారంట. సో మరికొన్ని ఆసక్తికర అండ్ సంచలనాత్మక విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.